అందరికీ హాయ్ అండి, welcome to my new vlog. ఈరోజు kuwait లో కార్కి దఫ్తర్ ఎలా చేయించారో మీకు చూపెడతాను. దఫ్తర్ అంటే మన ఇండియాలో record అయిపోతే renewal చేయించుకుంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్ అనమాట. పదండి వెళ్దాం. ఫస్ట్ ఇన్సూరెన్స్ చేయించాలండి దఫ్తర్కి. ఇన్సూరెన్స్ లేకుండా ఇక్కడ record renewal చేయరు అనమాట kuwait లో. ఫస్ట్ ఇన్సూరెన్స్కి వెళ్దాం, ఇన్సూరెన్స్ చేయించుకుని వద్దాం పదండి. వచ్చేసామండి. ఇది పాతది అనమాట. ఇది 2024 సెప్టెంబర్ 9వ తారీఖు నుంచి 2025 సెప్టెంబర్ 9వ తారీఖు వరకు ఉంది. ఇప్పుడు మళ్ళీ దీనికి ఇన్సూరెన్స్ తీసుకుని ఆ ఇన్సూరెన్స్ ఇది రెండు పట్టుకుని వెళ్ళి దఫ్తర్ వేయించుకుంటే మళ్ళీ ఒక సంవత్సరానికి వేసిస్తారనమాట, renewal చేసిస్తారు. నేను ఉండేది సబాసలం kuwait లో బ్లాక్ 10లో ఉంటాను. ఇది బ్లాక్ 9లో జమియా అంటారు. జమియా అంటే kuwait లో సూపర్ మార్కెట్ అని. ఈ సూపర్ మార్కెట్ దగ్గర ఇన్సూరెన్స్ ఆఫీస్ ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్ళి మనం ఇన్సూరెన్స్ renewal చేయించుకోవాలి. పదండి వెళ్దాం లోపలికి. మన ఇండియా డబ్బులు 5,500 రూపాయలు చిల్లర అనమాట. అయిపోయింది. ఇప్పుడు దఫ్తర్ వేయిద్దాం తీసుకెళ్ళి. ఇదేనండి ఈ ఆఫీసు సుబాన్లో ఉంటుంది. ఇక్కడ చెక్ చేస్తారనమాట బండి. మీకు కనిపించే గేట్లో నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. లోపలికి వెళ్తే ఇక్కడ చెక్ చేసి మనకి స్టాంప్ వేసి ఇస్తారనమాట. నేను ఇక్కడ వీడియో తీయట్లేదు, ఎందుకంటే ఇక్కడ అందరూ పోలీసులు ఉంటారు. ఏమన్నా ప్రాబ్లం వస్తే మళ్ళీ తలపోటు అనమాట. వెళ్తాం. అయిపోయిందండి. అదిగో అలా పేపర్ మీద, ఇన్సూరెన్స్ పేపర్ మీద స్టాంప్ వేసి ఇచ్చారు. దీన్ని పట్టుకుని మళ్ళీ ఇంకొక ఆఫీస్కి వెళ్ళాలి, మురూరు అంటారు. అక్కడికి వెళ్తే అక్కడ తీసుకుని మనకి కొత్త దఫ్తరు కొత్త డేట్ వేసి ఇస్తారనమాట. సుబాన్లో ఈ రోడ్లో అగో చూడండి, అలా బోర్డు ఉంటుంది, జనరల్ డైరెక్టరేట్ ఆఫ్ ట్రాఫిక్ అని. ఇక్కడ మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ సొసైటీ అని ఉంటుంది. మీరు గూగుల్లో కొట్టిన మ్యాప్ వచ్చేస్తుంది అనమాట. అక్కడ ఉంటుంది అనమాట ఈ మురూరు ఆఫీస్ అనేది. ఇదే అనమాట ఆఫీసు, మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ అని ఉంటుంది చూడండి బోర్డు. అయిపోయిందండి, దఫ్తర్ రెడీ అయిపోయింది. 2026 సెప్టెంబర్ 9వ తారీఖు వరకు ఒక సంవత్సరం మళ్ళీ చూసుకోక్కర్లేదు. అది kuwait లో దఫ్తర్ వేయించడానికి ఇలా తిరగాలి, ఇలా చేయాలన్నమాట. అదండి మరి kuwait లో దఫ్తర్ వేయించాలంటే కార్కి ఇలా తిరగాలి. ఫస్ట్ ఇన్సూరెన్స్ చేయించాలి, తర్వాత ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ బండి చెక్ చేయించుకుని స్టాంప్ వేయించుకోవాలి. తర్వాత అక్కడ పేపర్స్ తీసుకుని మురూర్ అనే ఆఫీస్ దగ్గరికి వచ్చి అక్కడ కెనెట్ తీసుకొచ్చి డబ్బులు ఇవ్వాలి. ఖచ్చితంగా ఒరిజినల్ కువైటీ బతాకా, మీ బతాకా, దఫ్తర్ పేపర్లు ఉండాలి. అప్పుడు మీకు కొత్త దఫ్తరు రెడీ చేసి ఇస్తారు. అక్కడ అందరూ అమ్మాయిలు ఆడవారు ఎక్కువ ఉన్నారు. అక్కడ వీడియో తీయడానికి కుదరదు కాబట్టి ఆఫీస్లో నేను వీడియో తీయలేదు. ఇది ప్రాసెస్. ఉంటానండి మరి, బాయ్. నచ్చితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్.